బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
సద్గురువుల పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అసలు ఆయనకున్న పేరుల్లో మొట్టమొదటి నామమే హనుమంతుడు. హనువు అంటే దవడ. మన దవడలు లోపలికి వెళ్ళి ఉంటాయి, ఆయనకు అలా కాకుండా ఈ మూతి చుట్టూలా బయటకు వచ్చి ఉంటుంది. వజ్రాయుధం దెబ్బ వల్ల అయితేనే, కొండ మీద పడ్డం వల్ల అయితేనే ఆయన హనువు భుగ్నమయ్యింది, అంటే పగిలింది. బయటికి కనపడుతూ పగిలి ఉన్న దవడ కలిగిన వాడు గనక ఆయన్ని హనుమంతుడు అన్నారు. అలాగని దవడలు పగలగొట్టుకున్న వాడల్లా హనుమంతుడు అవడు. బయటికి దవడ వచ్చుట అంటే ఆయన అంతవరకు దాచుకున్న జ్ఞానమంతా బయటికి పంచిపెట్టడం మొదలుపెట్టాడు అని అంతరార్థం. పరాశరులు వారు హనుమంతుడు తనలో ఉన్న జ్ఞానమును తానే గురువై శిష్యులకి బోధించాడు. బోధించడం వల్ల ఆయన హనుమంతుడయ్యాడు అని స్వయంగా పరాశర సంహితలో వేదవ్యాసుల వారి తండ్రి చెప్పిన మాట. హంతి భక్ష్యంతి హనుహు, హంతి భక్ష్యం హనుహు ఇది హనుమంత, హనుమాన్. రోజు తింటాట, అందువల్ల భక్ష్యము చేస్తాడు గనక, తింటాడు గనక దవడలతో ఆయన్ని హనుమంతుడు అన్నారు. మళ్ళీ వెంటనే మనకి ఏమైనా అనుమానం వస్తుందేమోనని దవడల లోపలికి ఆహారమును తోసుకు తినేవాడల్లా హనుమంతుడు అవడనాయన, జ్ఞానమును మాత్రమే తింటాడు గనక హనుమంతుడు అని చెప్పారు. హనుమంతుడు జ్ఞానమును మాత్రమే ఆహారంగా స్వీకరిస్తాడు. అందుకే చిన్నప్పుడు పుట్టి పుట్టగానే ఎన్నాళ్ళు ఆయన పుట్టింది ఎప్పుడు? ఇదిగో ఇప్పుడు మనం పురాణం కావాలనే వైశాఖ మాసంలో ఎందుకు పెట్టుకున్నామంటే, వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే, మందవాసరం శనివారం నాడు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు తతో మధ్యాహ్న వేళాయాం జనయామాస వైసుతం అని పరాశర సంహిత. మధ్యాహ్నం పూట ఆయన పుట్టాడు, అది కూడా పూర్వాభాద్ర నక్షత్రంలో కర్కాటక లగ్నంలో పుట్టాడు అని. స్వామివారు పుట్టింది వైశాఖ మాసంలో దశమి నాడు. దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. అంటే అమావాస్య రావడానికి ఎన్నో రోజు అనమాట? ఆరో రోజు. ఆరో రోజు అమావాస్య. ఆ రోజు సూర్యగ్రహణం. సూర్యగ్రహణం ఎప్పుడు? అమావాస్య నాడు. చంద్రగ్రహణం పూర్ణిమ నాడే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అమావాస్య నాడు సూర్యగ్రహణం నాటికి ఆరో రోజు బాలుడు, ఆరో రోజు పిల్లవాడు ఆకాశానికి ఎగిరి సూర్యుడిని ఫలమని మింగబోవడం ఏమిటి? సూర్య అంటే సంపూర్ణముగా జ్ఞానముతో ప్రకాశించువాడు. సూర్యుడి కంటే జ్ఞానస్వరూపుడు మరొకడు లేడు. సౌరపురాణము, శివపురాణము, భాగవతము, మహాభారతంలో అరణ్య పర్వం, ఇవన్నీ లోకమునకు జ్ఞానమును ప్రసాదించే భగవంతుడు ప్రత్యక్ష దైవం సూర్యుడే అని చెప్పారు. అందుకే ఆయన్ని జ్ఞానస్వరూపుడని, జ్ఞానభాస్కరుడని అంటాం.
సూర్యుణ్ణి హనుమంతుడు మింగాడు అంటే జ్ఞానం మొత్తం స్వీకరించాలనుకున్నాడు. కానీ జ్ఞానం ఒక్కసారి వచ్చేస్తుందా? అలా వచ్చేస్తే అందరం ఎప్పుడో సూర్యుడి కంటే గొప్పవాడు అయిపోతాంగా. ఒకేసారి జ్ఞానం మీద ఆకాంక్షతో దాన్ని మింగబోతే మూతి కాలింది, తర్వాత యుద్ధం జరిగింది, ఆయన కింద పడ్డాడు. అంటే హనుమంతుడు మనకు అంతరార్థం ఏం చెబుతున్నాడు? జ్ఞానమును సాధనతో కొంచెం కొంచెం గురువుల దగ్గర విని నేర్చుకోవాలి. ఒక్కసారిగా జ్ఞానం రమ్మంటే రాదు, సాధన వల్ల రావలసిందే, కాలక్రమేణా రావలసిందే అని చెప్పడం కోసమే మూతి కాల్చుకుని నేల మీద పడి ఈ మొత్తం దవడ పగలగొట్టుకుని తద్వారా హనుమంతుడయ్యాడు. అంటే హనుమంతుడు భక్షించేది జ్ఞానం. ఆ జ్ఞానం కూడా ఒకేసారి తొందరపడి భక్షించబోయి మళ్ళీ క్రమంగా ఆ సూర్యుడిని గురువుగా చేసుకుని ఆయన దగ్గరే నేర్చుకున్నాడు విద్యలన్నీ. సూర్యుడు ఆయనకి గురువు. ఆ సూర్యుడిని ఎంతో భక్తితో నిరంతరం పూజించాడు. ఆయన జ్ఞానాన్ని మింగబోయాడు, ఆ జ్ఞానభాస్కరుణ్ణి గురువుగా స్వీకరించాడు. ఆ సూర్యవంశములోనే పుట్టిన రామచంద్రుణ్ణి శాశ్వతంగా ప్రభువుగా పెట్టుకున్నాడు. మొత్తం సూర్యుడి చుట్టే తిరిగింది కథంతా చూడండి, సూర్యవంశం చుట్టూతే. అందువల్ల సూర్యుడి ద్వారా జ్ఞానమును స్వీకరించాడు గనక ఈ మహానుభావుడికి హనుమంతుడు అని పేరు వచ్చిందనమాట. హనుమాన్ అనగా జ్ఞానమును నిరంతరము స్వీకరించువాడు, స్వీకరించిన జ్ఞానమును లోకానికి అందించువాడు, ఆచార్యుడు అని అర్థం. మరొక గొప్ప నామం వాళ్ళ అమ్మ పేరు మీదుగా వచ్చింది. అమ్మ కంటే గొప్ప దేవత లేదని పదే పదే చెప్పుకున్నాం కదా మనం ఎన్నో పురాణాలలో. నా మాతు పరదైవతం. కానీ ఒక్క హనుమంతుడి దగ్గర ముందు హనుమంతుడు పేరు చెప్పాకే అంజనాసూను అనాలి. అందుకే రోజు హనుమంతుడి నామాలు చదివేటప్పుడు హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలక రామేష్టక ఫల్గునసఖ పింగాక్షక అమిత విక్రమక ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. 12 నామాలు హనుమంతుడికి చెప్పారు. కానీ మొదటి నామం హనుమాన్, ఎందుకంటే జ్ఞానము కంటే గొప్పది లేదు కనుక ఆయన జ్ఞానస్వరూపుడు, అందుకని హనుమాన్ నామం. రెండవది మాతృస్వరూపం అంజనాదేవి, అంజనాసూనుహు అని తల్లి ద్వారా ఇతన్ని స్మరిస్తున్నాం మనం. అంజన కొడుకు ఎంత గొప్పవాడైనా వాళ్ళ అమ్మ కొడుకు అని చెప్పించుకోవడానికి పిలువబడడానికి ఇష్టపడతాడు. కౌసల్య సుప్రజారాం అంటే ఉన్న ఆనందం రాముడికి ఉత్తి రామ అంటే ఉండదట. అందుకే మహానుభావులందరూ కూడా కౌసల్యాతనయ అని ఆయన్నే స్మరించి తల్లిని ముందు పెట్టి తర్వాత అటువంటి కౌసల్య కన్నా మంచి సంతానమా అన్నారు ఆయన. హనుమంతుడికి కూడా అంజనాసూను అంటే బాగా ఇష్టం. జ్ఞానము తర్వాత మాతృస్వరూపాన్ని తలుచుకున్నాడు. అంజనా అనే పేరే గొప్పదండి బాబు. క్రమంగా మనం కథలో కడతాం, మొదటి రోజు కాబట్టి కాస్త ఆ ఇంట్రడక్షన్ అలా ఉంటుంది. అం అంటే బ్రహ్మ అని అర్థం. జ్ఞాన జన ఈ రెండింటికి సమానార్థకాలు. అంజన అంటే బ్రహ్మజ్ఞానము కలిగినది, బ్రహ్మమును ఎరిగినది, బ్రహ్మము నుండి ఆవిర్భవించినది అని. బ్రహ్మణ జాయతే ఇది అంజన, బ్రహ్మ నుంచి ఆవిర్భవించినది గనక అంజన. స్త్రీలింగం గనక, పుల్లింగం అయితే అంజన అంటాం. అంజనాదేవి పరబ్రహ్మ స్వరూపిణి, పరబ్రహ్మ జ్ఞానం ఎరిగినది, పరబ్రహ్మ తత్వం నుంచి పుట్టింది. అది ఎందుకో తర్వాత తెలుస్తుంది మీకు. ఎందుకంటే ఆవిడ గౌతముడికి పుట్టిన కూతురు కనుక, గౌతముడు అంటే స్వయంగా బ్రహ్మదేవుడికి అల్లుడు, అందువల్ల. కాబట్టి అంజనాదేవి సంపూర్ణమైన జ్ఞానమును ఎరిగినది. ఆవిడ కుమారుడు అనగా మళ్ళీ ఇందాకట్లాగే హనుమాన్ శబ్దంలాగే ఈయన మాతృగర్భము నుంచి కాదు పుడత, జ్ఞానమును ఎరిగినటువంటి ఒకానొక దివ్యశక్తి సరస్వతీ స్వరూపాన్ని నుంచి ఆవిర్భవించాడు అని. అంజనము అంటే కాటుక అని ఒక అర్థం. కాటుక కొండ అని ఒక కొండ ఉన్నది హిమాలయ పర్వతాల్లో. ఆ కొండ దగ్గరికి వెళ్ళి కూర్చున్న వాడికి ఏది కావాలంటే అది కనపడుతుంది. అక్కడ ఒక్క క్షణం ధ్యానం చేస్తే ఈ సృష్టి మొత్తంలో ఎక్కడ ఏ మూల ఏమి జరుగుతుందో అదంతా కంటి ముందు గోచరిస్తుంది. అందుకే ఆ అంజన పర్వతం చాలా గొప్పది అని పేరు. హనుమంతుడు కళ్ళు మూసుకుంటే ఈ చరాచర జగత్తులో ఏం జరిగిందో తెలుస్తుంది. అందుకని అంజనాసూను అన్నారు. అంజనము అంటే మరొక అర్థం ఏమిటంటే మానవుడికి దివ్య శక్తిని ప్రసాదించే ఒకానొక గుళిక. జ్ఞానాంజన శలాకే అని మన వల్ల జ్ఞానం అనే ఒకానొక అంజనపు పిసరతోటి అజ్ఞానాన్ని తొలగించేటటువంటి వాడు గురువు అని. కంటికి పూర్వకాలంలో మహర్షులు తపస్సు చేసి సాధించిన ఒకానొక పసరుని రాసేవారు. ఈ పసరు నల్లగా, అది కూడా కాటుకలాగే ఉంటుంది. అది కంటికి ఇలా రాసుకుంటే, ఈ అంజనం కంటికి రాసుకుంటే భూగర్భంలో ఎక్కడ ఏ నిధి ఉంది, లేక ఏ ప్రాంతంలో ఏ ధాతువులు ఉన్నాయి, ఏ నవరత్నాల వంటి ఉన్నాయి, ఇవన్నీ తెలిసేవి. అందుకని అంజనము కంటికి రాసుకుంటే నవనిధులు తెలుస్తాయని శాస్త్రం అన్నమాట. హనుమంతుడు అంజనాసూనుడు అంటే దాని అంతరార్థం ఏంటంటే, ఆయన రోజు తల్లి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి తల్లి కాళ్ల కింద ఉన్న ఎంత దుమ్ము కంటికి రాసుకునేవాట. రాసుకోగానే తన గురువులు ఎవరు, తాను చేయవలసిన కార్యక్రమం ఏమిటి, ఈ చరాచర జగత్తులో ఏ మానవుడి దగ్గర ఏ శక్తి ఉంది, ఇదంతా తెలిసిపోయేది.
అందుకని ఆయన్ని అంజనాసూనుడు అన్నారు. అనగా అన్నిటినీ కళ్ళు మూసుకుని కేవలం మాతృపాద రజస్సు ద్వారా గ్రహించువాడు. మీరు కూడా వాడు గుర్తుపెట్టుకోండి, రోజు అమ్మకి నమస్కరించి అమ్మ కాలి కింద, అరికాలి కింద ఉన్న ఇంత దుమ్ము కంటికి రాసుకుంటే హనుమంతుడిలాగే ఈ చరాచర జగత్తులో ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. మాతృపాద రజస్సుకి ఎంత శక్తి ఉన్నదో బ్రహ్మాండ పురాణంలో చిట్ట చివరి అధ్యాయాలు నాలుగింటిలో వరుసగా చెప్పారు. అందులో నిషిద్ధ కార్యక్రమం చేసిన వాడు కూడా, శాస్త్రాలు ఈ పని చెయ్యొద్దని చెప్పాయి కదా, ఆ పని చేసిన వాడు కూడా తల్లి దగ్గరికి వెళ్ళి, కన్న తల్లి దగ్గరికి వెళ్ళి భక్తితో నమస్కరించి ఆవిడ పాదధూళి కాస్త కంటికి రాసుకుంటే, అంటే మళ్ళీ కళ్ళు తెరిచి రాసుకోకూడదట, అలా రాసుకుంటే కళ్ళు పోయే ప్రమాదం ఉంది. అందుకని కళ్ళు మూసుకుని ఇలా రాసుకుంటే వాడికి శాస్త్ర నిషిద్ధ కర్మల వల్ల వచ్చే పాపం తొలగిపోతుంది. అంత గొప్పది మాతృపాద ధూళి. అందుకే అది శిరోధార్యం, చక్షుర్ధార్యం అని చెప్పారు. హనుమంతుడు అటువంటి వాడు. అటువంటి హనుమంతుణ్ణి గురించి తెలుసుకోవాలని చాలా కాలం క్రితం మొట్టమొదటి బాగా భావించిన వాడు పరాశర మహర్షి. వేదవ్యాసుడి కన్న తండ్రి ఆయన. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. రోజు ఇంచుమించుగా విష్ణు సహస్రనామ పారాయణ చేసే వాళ్ళందరూ ఈ శ్లోకం పారాయణ చేస్తూనే ఉంటారు. నిజానికి ఈ శ్లోకం రాసింది వ్యాసుడు కాదు, వాళ్ళ నాన్నగారు రాశారు. కొడుక్కి నమస్కారం చేసిన తండ్రి ఎవరైనా ఈ సృష్టిలో ఉన్నారా అంటే ఒక్క పరాశరుడు. ఎందుకంటే కొడుకు అటువంటి వాడు కనుక. వ్యాసం, వ్యాసుని గురించి నమస్కరిస్తున్నాను. ఆయన ఎటువంటి వాడు? వశిష్ఠ నప్తారం. నప్తృ శబ్దానికి ముని మనుమడు అని అర్థం. వశిష్ఠునికి ముని మనుమడు. శక్తేహ పౌత్రం, శక్తేహ శక్తి యొక్క పౌత్రం మనుమడు. కొడుకు కొడుకుని పౌత్రుడు అంటారు. పుత్రుడి యొక్క పుత్రుడు పౌత్రుడు. శక్తికి మనుమడు, వశిష్ఠునికి ముని మనుమడు. వశిష్ఠుడికి ఉన్న 100 మంది కొడుకుల్లో పెద్ద కొడుకు పేరు శక్తి. ఆయనకి నలుగురు కొడుకులు, అందులో పెద్దవాడు ఈయన. తర్వాత పరాశరాత్మజం, పరాశరుడికి కొడుకు. సుఖతాతం, శుకునికి తండ్రి. తాత అంటే తండ్రి అని అర్థం సంస్కృత శబ్దంలో తాత. తెలుగులో తాత అంటే మళ్ళీ తండ్రి యొక్క తండ్రి లేదా తల్లి యొక్క తండ్రి. కానీ సంస్కృతంలో తాత అంటే తండ్రి అని అర్థం. వరుసగా శుకుడికి తండ్రి, పరాశరుడికి కొడుకు, శక్తికి మనుమడు, వశిష్ఠుడికి ముని మనుమడు. అటువంటి వ్యాసుని గురించి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం.
శక్తికి నలుగురు మంచి శక్తి సంపన్నులైన కొడుకులు ఉండేవారు. అందులో పెద్దవాడు పరాశరుడు. ఆయనకి చిన్నప్పటి నుంచి తపస్సు, తీర్థయాత్రలు, యజ్ఞములు అంటే ఇష్టం. ఎక్కువ భాగం ఆయన 1000 సంవత్సరాల కాలం కేదారంలో, 5000 సంవత్సరాలు బదరికావనంలో, 6000 సంవత్సరాలు గంధమాదన పర్వతంలో, 3000 సంవత్సరాలు సరస్వతీ నదీ తీరంలో, 1116 సంవత్సరాల కాలం యమునోత్రి ప్రాంగణంలోనూ తపస్సు చేశాడు. ఎక్కువ భాగం తర్వాత తీర్థయాత్రలు చేశాడు. వ్యాసుడికి వల్లే ఆయనకి ఎక్కువ మంది శిష్యులు లేరు. ఒక్కొక్కళ్ళకి ఏంటంటే అదృష్టవశాత్తు ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి కొంచెం తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నంత మాత్రం చేత వాడేం పండితుడు కాదని కాదు అక్కడ అర్థం. కానీ ఈయనకి ఎప్పుడూ ఏకాకిగా తిరగడం ఇష్టం. ఒకసారి పరాశరులు వారు ఏకాకిగా కాలినడకన తీర్థయాత్రలు చేయాలనుకున్నాడు ఆయన. ఈ చరాచర జగత్తులో పుట్టిన ఏ మానవుడైనా తీర్థయాత్రలు చేయకపోతే తరింతడు అని లోకానికి చాటడం కోసం అంతటి మహానుభావుడు, తపోనిష్ఠాగరిష్ఠుడు కాలినడకనే తీర్థయాత్రలకు వెళ్ళాడు. పైగా తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు వీలున్నంత వరకు పాదయాత్రే చెయ్యాలి. ఎన్ని మహిమలు ఉన్నాయో తెలుసా ఆయన దగ్గర. ఆయన ఇక్కడ మాయమైతే వైకుంఠానికి వెళ్ళగలడు తన అపూర్వ శక్తితో. అయినా వాహనం వాడకుండా కాలినడకనే వెళ్ళాడు. అయితే కలియుగంలో కొన్ని మినహాయింపులు ఇచ్చారు తర్వాత. ఏమనంటే అందరూ కాలినడకన వెళ్ళాలంటే కష్టం, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, ఆయాసాలు ఉంటాయి, యాతన ఉంటుంది. అందుకని కలియుగంలో ఏమన్నారంటే వాహనాలు ఉపయోగించండి, కానీ మరీ బొత్తిగా గర్భాలయం వరకు మాత్రం వెళ్ళిపోకండి అని చెప్పారు. అవకాశం ఉంటే మన వాళ్ళు అలా పెడతారు కనుక స్కూటర్ లాంటిది ఏదో ఒకటి సృష్టించుకుని బ్యాటరీ కారు లాంటివి గుళ్ళోకి కూడా వెళ్ళిపోతారు కనుక ఒక గర్భాలయ ప్రవేశం మాత్రం వాహనాలతో నిషిద్ధం, మిగతా ఏదో అంతవరకు వెళ్ళండి నాయన అని చెప్పారు అనమాట. మొత్తం మీద ఈయన మాత్రం అవన్నీ విడిచిపెట్టి కేవలం పాదయాత్ర మీద వెళ్ళాడు. మాయా ద్వారకావంతి కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగములు తాసేవింపగా పోయే. మాయా అంటే హరిద్వారం, కాశీ, కురుక్షేత్రం, గయా, ప్రయాగం, ఇలా ఒకటేమిటి అనేకమైన యాత్రలన్నీ తిరిగాడు తిరిగాడు తిరిగాడు. ఎన్ని తిరిగినా ఇంకా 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 తిరగాలి తిరగాలి అనిపించిందిట. ఒక్కసారి ఆయన యమునా నది దగ్గరకు వచ్చాడు. యమున దాటి ఆవల వైపు ఉన్న ప్రయాగ క్షేత్రానికి వెళదామని ఆయన కోరిక. యమునా నదీ తీరానికి వచ్చాడు. ఆ సమయంలో యమున మంచి గంభీరంగా ప్రవహిస్తుంది, చాలా లోతుగా ఉంది నీరు. సాధారణంగా యమునా నది ఎల్లవేళలా అంత నీటితో ఉండదు, అది వర్షాకాలం అవటం వల్ల ఎడతెరపి లేకుండా ప్రవహిస్తుంది.
ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధరాశాకాశయుగు యమున అంటారు పోతన గారు భాగవతం దశమస్కంధంలో. ఆకాశం అంత ఎత్తు లేచిపోయిందా కెరటం అన్నట్టుగా ఉధృతితో ప్రవహిస్తోందట అటువంటి యమునా నది. ఈయన తలుచుకుంటే చెప్పాగా మహామహిమతో యువతల నుంచి అవతలికి వెళ్ళలేక కాదు, కానీ కాలినడకనే వెళ్ళాలనుకున్నాడు కనుక ఇప్పుడు యమునా నదిని దాటడానికి పడవనే ఉపయోగించుకుందాం అనుకున్నాడు. అయితే అది మధ్యాహ్న సమయం, అందుకని ఎవరక్కడ పడవ నడిపేందుకు ఎవరైనా ఉన్నారా అని ఆ పడవ రేవు దగ్గరకు వచ్చి ఒక్క పొలికేక పెట్టాడు ఆయన. ఆ సమయంలో లోపల దాసిరాజు గారు ఒక ఆయన ఉన్నాడు. ఈ పడవలన్నిటికీ యజమాని ఆయన, పల్లె వాళ్ళందరికీ రాజు. పల్లె వాళ్ళకి బెస్తకారులందరికీ కూడా రాజుగా ఉండేవారిని దాశరాజు అని పిలుస్తారన్నమాట. ఆయన ఆ సమయంలో లోపల కూర్చుని గుడిసెలో మంచి చేపల పులుసు కోసం భోజనం చేస్తున్నాడు ఆయన. వాడు వృత్తే చేపలు కనుక. ఆయనకు ఒక కూతురు ఉంది, పెంపుడు కూతురు, సొంత కూతురు కాదు, వసురాజు గారి కూతురు ఆవిడ నిజానికి. కానీ చిన్నప్పటి నుంచి సొంత కూతురులాగే పెంచాడు ఆయన. పూర్వకాలంలో చేది దేశాధిపతి వసువు అని ఒక మహారాజు ఉండేవాడు, చాలా గొప్పవాడు అండి ఆ వసువు. ఆయన తన మహాపరాక్రమంతో భూమండలమంతా నిస్సంకోచంగా తిరిగేవాడు ఆయన. ఒకనాడు ఆయన ఈ వేటకు వెళ్ళాడు. అక్కడ కోలాహలం అని ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతం సుక్తిమతి అనే ఒక నదిని అడ్డం కొట్టింది. నదిని అడ్డం కొట్టడం అంటే ఆ నదిని వివాహం చేసుకోవడంతో సమానం. అందుకని సుక్తిమతి అనేది నది ప్రవహిస్తూ ఉంటే ఈ కోలాహలం అనే పర్వతం ఆనకట్టలాగా అడ్డంగా నిలబడ్డాట. దాంతో ఆ పర్వతాన్ని దాటి వెళ్ళలేక నది వెనక్కి తన్ని నీరు రక్షించండి, వీడెవడో నన్ను మానభంగం చేస్తున్నాడని మొరపెట్టింది. ఆ సమయంలో ఈ వసు మహారాజు గారు అక్కడికి వచ్చాడు. ఆగ్రహం కలిగింది. పరస్త్రీని బలాత్కరిస్తావురా దౌర్భాగ్యుడని ఎడంకాలతో ఒక్క తన్ను తన్నేశాట ఆ పర్వతాన్ని. ఆ పర్వతం ఎగిరి దూరంగా పడిపోయింది. ఆ సుక్తిమతి నది యథాప్రకారంగా ప్రవహించింది. కానీ అప్పటికే ఈ పర్వతం కౌగిలించుకోవటం వల్ల సుక్తిమతి నదికి ఇద్దరు పిల్లలు పుట్టుకొచ్చారు. ఒకడు వసుపదుడు, మరొక ఆవిడ గిరిక. గిరి వల్ల నదికి పుట్టింది కాబట్టి గిరిక అన్నారు. ఈ గిరికని తర్వాత ఆ నది పట్టుకొచ్చి మహారాజు గారికి ఇచ్చి పెళ్లి చేసింది. మహారాజా, నన్ను రక్షించావు కాబట్టి నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నానని. ఈ వసురాజు గారు ఆ గిరికని వివాహం చేసుకున్నాడు. ఆవిడంటే ఆయనకి చాలా అభిమానం. ఆవిడతోటి ఏకపత్ని వ్రతులంటే ఆ రోజుల్లో మహారాజులు అంత జాగ్రత్తగా ఉండేవారట. ఇలా ఉండగా ఓ రోజున ఇంద్రుడికి ఇతని తపస్సు నచ్చింది, ఇతని ఇంద్రియ నిగ్రహం నచ్చింది, ఇతని యజ్ఞం నచ్చింది. ఇంద్రియ నిగ్రహంతో పరస్త్రీ కేసి చూడకుండా నువ్వు చేసిన యజ్ఞం మెచ్చుకున్నాను కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి నా మిత్రుడివి, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వర్గానికి రావడానికి వీలుగా నీకు ఒక విమానం ఇస్తున్నానని ఒక విమానం ఇచ్చాడు. ఈ విమానం ఎక్కి ఆకాశంలో ఎప్పుడు తిరిగేవాటి స్వేచ్ఛగా. ఉపరిచరుడు ఆకాశంలో తిరుగుతున్నాడు గనక ఈ వసురాజుని ఉపరిచర వసువు అన్నారు.
ఓ రోజున ఆయన పితృదేవతలకి యజ్ఞం చేయడం కోసం మాంసానికి బయలుదేరాడు. పూర్వకాలంలో తద్దినం పెట్టేటప్పుడు మాంసంతో తద్దినం పెట్టాలని ఒక నియమం ఉండేది. కలియుగంలో నిషిద్ధం. అందుకే కలియుగంలో గారెలు మాష చక్రాలే పెడతారు తప్ప మేషం పెట్టకూడదు.
ఆ రోజుల్లో నియమం అది. అందుకని ఈయన విమానం ఎక్కి ఆకాశ మార్గంలో వెళ్ళి వేటకు పోతూ ఉంటే ఇతనికి భార్య మీద చాలా ప్రేమ కదా, అందుకని ఆ గిరికనే తలుచుకుని గిరికనే తలుచుకుని పరమ కామోద్రిక్తుడయ్యాడు. ఆయనకి రేతఃపాతం అయ్యింది. ఆ అమోఘమైన వీర్యాన్ని ఒక పెద్ద దొన్నెలో ఆకులో పెట్టి పెంపుడు డేగ మేడకి కట్టి, ఓ డేగా డేగ దీన్ని నా భార్యకి ఇయ్యి, నా భార్య దీనిని గర్భంలో ధరిస్తుంది అన్నాడు ఆయన. ఈ డేగ ఈ అమోఘ రేతస్సుని ఆయన మెడకి తగిలించగా అది కూడా ఏంటో ఒక దొన్నె అనమాట, ఒక మంచి ఆకులో కట్టాడు. ఆ రోజుల్లో అమోఘ రేతస్కులు వాళ్ళది వ్యర్థం కాకూడదని ఒక నియమం అన్నమాట. ఈ డేగ బయలుదేరింది ఈ రేతస్సుని తీసుకుని. ఈలోపు ఆకాశంలో మరో డేగ వచ్చింది. ఆ డేగ ఈ డేగను చూచింది. దీని మెడలో వెళ్లాడుతున్నది ఏదో మాంసం అనుకుని దీనితో యుద్ధానికి వచ్చింది. ఈ రెండు ఢీ అంటే ఢీ అని కొట్టుకుంటూ ఉంటే ఈ మెడలో ఉన్న దొన్నె చిరిగిపోయింది. ఆ రేతస్సు యమునా నదిలో పడిపోయింది. యమునా నదిలో పూర్వం అద్రిక అని ఒక అప్సరస శాపవశాత్తు చేపై తిరుగుతోంది. ఏదో దుర్వాస మహర్షి శాపం వల్ల అది చేప అయిపోయింది. ఆ చేప ఈ అమోఘ రేతస్సుని వసురాజు గారి వీర్యాన్ని మింగింది. మింగగానే ఆవిడ గర్భం ధరించింది. ఆ గర్భంలో ఇద్దరు పిల్లలు తయారయ్యారు. ఈ దాశరాజు గారు ఒక రోజున చేపల వేటకు వెళ్ళి వల వేసి పట్టాడు. ఆ వల వేసి పట్టగానే ఈ అద్రిక అనే చేప అందులో పడిందిట. ఆయన దాన్ని పులుసు వండుకుందామని కోశాడు. కోస్తే అందులో ఒక బాబు ఒక పాప ఉన్నారు. ఆ కుర్రాణ్ణి వెంటనే మత్స్యరాజు అని పేరు పెట్టి ఒక దేశానికి రాజుగా ఏర్పాటు చేశాడు. ఆ కుర్రవాడు తయారు చేసిన దేశమే, అతను స్థాపించిన సామ్రాజ్యమే ఇవాళ మత్స్య దేశం అని పిలువబడుతోంది. ఇప్పుడు రాజస్థాన్ దగ్గర అజ్మీర్కి దగ్గరలో ఆ విరాట దేశం ఉంది ఇప్పటికి కూడా. ఆ మత్స్య సామ్రాజ్యం విరాటరాజు గారు తర్వాత పరిపాలించాడే, ఆ విరాటరాజు గారికి ఆరిజిన్ నేనే. అంత గొప్ప స్థలం. ఇంతకీ ఈ చేప కడుపులోంచి వచ్చిన ఈ కుర్రవాడు మత్స్యరాజు గారు ఏర్పాటు చేసిన తయారు చేసిన దేశమే మత్స్యదేశం అంటే. ఈ రెండో కూతుర్ని ఆయన సత్యవతి అని పేరు పెట్టి, చేప కడుపు నుంచి వచ్చింది కాబట్టి మత్స్యపుత్రి అని పేరు పెట్టి పెంచాడు. చేప కడుపులోంచి బయటికి రావడం వల్ల ఆ అమ్మాయి శరీరం నుంచి చేపల వాసన వచ్చేదట. ఆవిడ ఎక్కడికి తిరిగినా 8 మైళ్ళ దూరం ఎండు చేపల వాసన. ఫిష్ మార్కెట్ అని ఒకటి ఉంటుంది చూడండి, ఆదివారం వస్తే పెడుతుంటారు మన జనాలంతాను. మన జనాలంటే మీలాంటి భక్తుల గురించి కాదులేండి. అక్కడకు వస్తే ఎటువంటి దుర్వాసన వచ్చేదో ఈవిడ శరీరం నుంచి అటువంటి దుర్వాసన వచ్చేదిట.
అందుకని ఆవిడికి మత్స్యగంధి, గంధము అంటే వాసన, మత్స్యము నుండి వచ్చే వాసన వచ్చేది గనక మత్స్యగంధి అన్నారు. ఈ మత్స్యగంధి తండ్రికి అన్నం వడ్డిస్తోంది. సరిగ్గా ఆ సమయంలో పరాశరులు వారు, ఎవర్రా నన్ను కాస్త పడవ ఎక్కించి నది దాటించండి అన్నాడు. అర్ధరాత్రి 12 గంటల వేళ గోమతి నద తీరానికి వెళ్ళి, నా కుమారుడు మహాపండితుడు అనిపించుకున్నాడు, అనేక గ్రంథములు రాశాడు, జీవితంలో ఒక్క పుస్తకం కూడా రాయలేకపోయాను, నేను ఎంతసేపు సమస్త తీర్థయాత్రలు చేశాను, మస్తకమే సమస్తం అనుకున్నాను, కానీ ఇప్పుడు పుస్తకం రాయకపోవటం వల్ల నాకు కొంత లోటు వచ్చింది. ఆ లోటు వచ్చిన మాట నా నోటి వెంబడి నేను అనలేను, కానీ స్వయంగా సనకుల వారు అన్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకున్నాడు. అర్ధరాత్రి 12 గంటల వేళ ఇంతలో ఆయనకు ఎదురుగుండా ఆకుపచ్చ రంగుతో హరితవర్ణంతో ఉన్న ఒక చిన్న వానరం కనపడింది.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.